Hi, welcome back my YouTube channel. Economics junior lecturer economics zone 1 అయితే అప్లోడ్ చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరియు ఏమైనా ఇంకా డౌట్స్ ఉంటే ఏదైనా సబ్జెక్టులు కావాలనుకున్న వాళ్ళైతే ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు మిగతా సబ్జెక్టుల గురించి కామెంట్లో కామెంట్ చేయండి. దాని గురించి కూడా పూర్తిగా వివరంగా అయితే వివరిస్తాను. మన వీడియో చూస్తున్న మిత్రులందరూ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. ఏదైనా డౌట్ ఉంటే కామెంట్లో కామెంట్ చేయొచ్చు. ఇప్పుడు వీడియోలోకి వెళ్తే ఎకనామిక్స్ చేయండి చేయండి అని చెప్పేసి ఎక్కువ మంది అయితే అడగడం జరిగింది. కాబట్టి ఎకనామిక్స్ చాలామంది చేయండి సార్ చేయండి సార్ అని అడగడం అయితే జరిగింది. కాబట్టి ఎకనామిక్స్ చేయడం జరుగుతుంది. జోన్ 1 అయితే ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నా. జోన్ 1 గురించి అయితే పూర్తి డీటెయిల్డ్గా వివరంగా అయితే వివరిస్తా ఈ వీడియోలో. ఇంకా లైక్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఎకనామిక్స్ JRL ప్రకారం అయితే జోన్ 1 Jr Lecturer మొత్తానికి ఓపెన్ కేటగిరీలో మొత్తం 7 పోస్టులు అయితే ఉన్నాయన్నమాట. 327.7 పోస్టులు ఉంటే 327.638 వరకు అయితే కట్ ఆఫ్ కావడం జరిగింది. దీనిపైన ఎవరికైతే మార్క్స్ వచ్చింటాయో వాళ్ళైతే ఓపెన్ కేటగిరీలో వెళ్ళిపోయినట్టు అర్థం అనమాట. Next open category women, open కేటగిరీలో ఉమెన్ కూడా ఉంటుంది కదా, ఉమెన్ వాళ్ళకి 4 పోస్టులు అయితే ఉండడం జరిగింది. ఇది కట్ ఆఫ్ వచ్చేసి 292.087 వరకు అయితే కట్ ఆఫ్ కావడం జరిగింది. దీనికి పైన ఎవరికైతే మార్క్స్ ఉంటాయో వాళ్ళైతే ఈ జాబ్స్కి ఈ 4 పోస్టులకైతే ఎలిజిబిలిటీ కావడం అయితే జరుగుతుంది. నెక్స్ట్ ఈడబ్ల్యూఎస్ వాళ్ళు జనరల్ కేటగిరీకి అయితే 2 పోస్టులు అయితే ఉండడం జరిగింది. 294.141 వరకు అయితే కట్ ఆఫ్ కావడం అయితే జరిగింది. దీనిపైన ఎవరికైతే మార్క్స్ ఉంటాయో వాళ్ళైతే ఈ జాబ్స్కి అయితే సెలెక్ట్ కావడం అయితే జరుగుతుంది. నెక్స్ట్ ఉమెన్కి అయితే ఒకటే పోస్ట్ ఉంది. 251.806 ఎవరికైతే వచ్చిందో వీళ్ళైతే సెలెక్ట్ కావడం అయితే జరిగింది. నెక్స్ట్ బీసీఏ కేటగిరీ వాళ్ళైతే జనరల్లో 2 పోస్టులు అయితే బీసీఏ కేటగిరీకి జనరల్లో 2 పోస్టులు అయితే ఉండడం జరిగింది. 287.593 ఈ మార్క్స్ అయితే ఎవరికైతే దీనిపైన ఇది ఈ మార్క్స్ ప్లస్ దీనిపైన ఎవరికైతే ఇంకొకరు ఉన్నారు కదా ఉన్నాయో వాళ్ళైతే సెలెక్ట్ కావడం అయితే జరిగింది. నెక్స్ట్ ఉమెన్ బీసీఏ ఉమెన్ కేటగిరీలో ఒక పోస్ట్ అయితే ఉండడం జరిగింది. ఆ ఒక పోస్టు 257.030 వాళ్ళకైతే అలర్ట్ కావడం అయితే జరిగింది. ప్రతి ఒక్కరూ లైక్ చేయని వాళ్ళు లైక్ చేయండి మన ఛానల్ అయితే. ప్రతి సబ్జెక్ట్ గురించి అయితే పూర్తి ఎక్స్ప్లెనేషన్ అయితే ఇస్తున్నా. ప్రతి ఒక్కరు కామెంట్లో అడుగుతున్నారు కాబట్టి ఎక్కువ మంది ఏ సబ్జెక్ట్ని అయితే అడుగుతున్నారో దాన్ని అయితే వీడియో అప్లోడ్ చేయడం అయితే జరుగుతుంది. కాబట్టి ఇప్పటివరకు లైక్ చేయని వాళ్ళు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. బీసీబీ కేటగిరీలో జనరల్లో ఒక పోస్ట్ అయితే ఉండడం జరిగింది. బీసీబీ కేటగిరీలో 326.376 ఈ కేటగిరీలో బీసీబీ కేటగిరీలో ఈ పోస్ట్ అయితే వీళ్ళకి అలాట్ కావడం అయితే జరిగింది. నెక్స్ట్ ఉమెన్ కేటగిరీలో బీసీబీ ఉమెన్లో ఒక పోస్ట్ అయితే ఉండడం జరిగిందనమాట. ఆ ఒక్క పోస్టు 320.297 ఎవరికైతే వచ్చినాయో వాళ్ళకైతే రావడం అయితే జరిగింది. నెక్స్ట్ బీసీసీ అనమాట. బీసీసీ కేటగిరీ అయితే చూసుకుంటే బీసీసీ కేటగిరీ వాళ్ళు జనరల్లో ఒక పోస్టే ఉందన్నమాట. బీసీసీ కేటగిరీ వాళ్ళకైతే జనరల్లో ఒకటే పోస్ట్ ఉంది. ఆ ఒక్క పోస్ట్ వచ్చేసి 237.509 ఎవరికైతే ఉందో వాళ్ళైతే సెలెక్ట్ కావడం అయితే జరుగుతుంది. నెక్స్ట్ బీసీడీలో జనరల్లో అసలు పోస్టులు లేవండి, నిల్ అండి ఇవి. కేవలం ఉమెన్లో మాత్రమే ఒక పోస్ట్ అయితే ఉండడం జరిగింది. అది 206 ర్యాంకు 275.029 దీని ఈ మార్క్స్ అయితే కట్ ఆఫ్ కావడం అయితే జరిగింది. ఒకసారి అందరూ గమనించగలరు. నెక్స్ట్ బీసీఈ కేటగిరీ, బీసీఈలో కూడా జనరల్లో అయితే నిల్లండి, జనరల్లో నిల్లు, ఎటువంటి వేకెన్సీస్ అయితే లేవన్నమాట. ఉమెన్కి వచ్చేసి ఒక పోస్ట్ అయితే ఉంది. 776 ర్యాంకు వాళ్ళకైతే ఈ పోస్ట్ అయితే రావడం జరిగింది. 243.376 మార్క్స్ అయితే ఎవరికైతే వచ్చినావో వాళ్ళకైతే ఇది రావడం అయితే జరిగింది. నెక్స్ట్ ఎస్సీ కేటగిరీ అయితే ఎస్సీ కేటగిరీ 3 జనరల్లో 3 పోస్టులు అయితే ఉండడం జరిగింది. 287.271 ఎవరికైతే మార్క్స్ ఉన్నాయో వాళ్ళైతే సెలెక్ట్ అవడం అయితే జరిగింది. ఎస్సీ ఉమెన్ 2 పోస్టులు అయితే ఉన్నాయన్నమాట. 279 పైన ఎవరైతే ఉన్నారో వాళ్ళకైతే ఈ పోస్ట్ అయితే ఒకటైతే రావడం జరుగుతుంది. ఇంకొక పోస్ట్ వచ్చేసి చెప్తాను. 271కండి, 271కి 279 మార్క్స్ ఉన్న వాళ్ళకి ఈ ఎస్సీలో ఉమెన్ కేటగిరీ 2 పోస్టులు అయితే ఫిలప్ కావడం అయితే జరిగింది. నెక్స్ట్ ఎస్టీ కేటగిరీ, ఎస్టీ కేటగిరీలో వచ్చేసి 2 జనరల్ అయితే ఉండడం జరిగింది. 295.020 మార్క్స్ పైన ఎవరైతే ఉంటారో వాళ్ళకైతే ఈ ఎస్టీ కేటగిరీలో ఈ రెండు పోస్టులు అయితే అలాట్ కావడం అయితే జరుగుతుంది. నెక్స్ట్ ఉమెన్, ఎస్టీ ఉమెన్ కేటగిరీలో 266.103 మార్క్స్ పైన ఎవరైతే ఉంటారో ఈ ఎస్టీ ఉమెన్కి అయితే సెలెక్ట్ కావడం అయితే జరుగుతుంది. నెక్స్ట్ పిహెచ్ వాళ్ళకైతే హెచ్హెచ్ వాళ్ళకి ఒక పోస్ట్ అయితే ఉండడం జరిగింది. విహెచ్ వాళ్ళకి ఒక పోస్ట్ అయితే ఉండడం జరిగింది. అయితే వీళ్ళు ఒకవేళ మాకి కూడా చెప్పండి సార్ అని ఈ వీడియో చూసిన తర్వాత కామెంట్లో కామెంట్ చేసినారనుకో, వాళ్ళకి డైరెక్ట్గానే మెసేజ్ అయితే చేయడం జరుగుతుంది. కామెంట్లో కామెంట్కి అయితే రిప్లై ఇస్తా ఖచ్చితంగా. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరైతే నా యొక్క కష్టానికి ఒక లైక్ మాత్రం చేయండి. ప్రతి ఒక్కరు ఎంతో కష్టపడి వీడియోస్ అయితే చేయడం జరుగుతుంది కాబట్టి మీరు చేయాల్సిందల్లా జస్ట్ నా కోసం ఒక లైక్ అయితే చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం చేయడం అసలు మర్చిపోకండి. Thank you.